లైంగికేచ్చలను ప్రేరేపించు వాటి నుంచి పారిపోవలను సంసోను మరియు దావీదులను సాతాను లైంగికేచ్చల ద్వారా ఆకర్షించను ఈ దావీదు గొలియాతును ఓడించను అయితే ఇతను తనలోని సొంత కోరికలను జయించలేకపోయాను అనేక మంది దైవజనులు ఎంతో బలముగా ఉన్నప్పటికీ ఈ ప్రాంతంలో తీవ్రముగా పడిపోచున్నారు ఈ ప్రాంతంలో ఎవరైతే నైతిక క్రమశిక్షణ విషయంలో జాగ్రత్త లేకుండా అదుపు ఆహారముగా పడిపో అవకాశము ఉంది ఉదాహరణకు నేటి దినములలో స్త్రీల యొక్క సొగసైన వస్త్రములను చూడండి దేవుడు ఏ ఏ ప్రాంతములలో వస్త్రములతో కప్పి ఉండవలనని కోరుకునుచున్నాడో అవి అన్ని కూడా అలంకరణ రూపంలో దాచి ఉంచవలసిన శరీర అవయవములు బహిరంగముగా ప్రదర్శించబడుచున్నవి ఆది కాండము మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము ద్వారా మరియు యొక్క శరీర భాగములు వస్త్రముతో బాగా కప్పబడి ఉండవలనని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు సాతాను ఎంతో జాగ్రత్తగా సినిమాల ద్వారా రోడ్డు కిరివైపులా ప్రదర్శించబడే ప్రకటనల ద్వారా పత్రికల ద్వారా మరియు మాస పత్రికలలో అందమైన మోడల్స్ అనే పేరుతో వారి దిగంబర శరీరములను ప్రదర్శించుచున్నారు సాతాను లెక్కలైనంత మంది పురుషులను వారు బానిసులైన మోహపు కోరికలు అనే ఉచ్చులో పడవేయుచున్నాడు క్లిష్టతరమైన నేటి దినములలో నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని మరియు నా కోరికలను నియంత్రించుకుంటుని అని చెప్పినటువంటి యోభువలే మనము కూడా తప్పనిసరిగా మన కళ్లను నియంత్రించుకోనవలను హేయమైన ఇటువంటి కోరికలను ప్రేరేపించేటువంటి ఎటువంటి వాటినైనా చూచుటకు మరియు చదువుటకు మనము తప్పనిసరిగా తిరస్కరించవలను దావీదు అటువంటి నియంత్రణను లేడు ఆ కారణమును బట్టి అతను పాపము చేసను రెండవ సమయలు పదకొండవ అధ్యాయము రెండవ వచనము గమనించండి ప్రభువ వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్వేయము అని దావీదు ఈ విధముగా ప్రార్థించిన తరువాత మాత్రమే ఇటువంటి కఠినమైన పాఠమును నేర్చుకునేను ఇటువంటి బాధాకరమైన ప్రార్థన మనము కూడా చేయుట ఎంతో మంచిది ప్రియ స్నేహితులారా వ్యభిచార ఆత్మతో నింపబడిన ఈ లోకములో వలె ఖచ్చితముగా జీవించుటకు శుద్ధ హృదయమును మనకు దయచేయమని ప్రార్థించదము ఈ సందేశంలో మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అనేకులకు షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి